Welcome to manachef. నేను మీ మాధవిని. మీకు masala dosa తినాలి అనిపించినప్పుడు నిమిషాల్లో ఇన్స్టెంట్గా masala dosa ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మనం హోటల్లో తిన్నట్లే మంచి క్రిస్పీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. వేడి వేడిగా తింటే మంచి క్రిస్పీగా భలే ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ masala dosa కోసం ఫస్ట్ రెడ్ చట్నీ చేసుకుందాము. ఈ రెడ్ చట్నీ కోసం నేను ఇక్కడ ఒక ఏడెనిమిది దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ తీసుకున్నాను. ఇవి కారం ఉండవండి. ఈ మిరపకాయల్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక పది లేదా పదిహేను నిమిషాలు పక్కన పెడితే బాగా నానుతాయి. ఇలా నానిన ఈ మిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే ఏడు లేదా ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు, మీ రుచికి సరిపడా సాల్టు, రెండు టీ స్పూన్ల దాకా పుట్నాల పప్పు వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా ఎండుమిర్చి నానబెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళనే కొద్దిగా పోసుకొని జస్ట్ కొంచెం చింతపండు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చింతపండు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు masala దోశలోకి ఆలూ కర్రీ చేసుకుందాం. ఈ కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఆవాలు కాస్త వేగిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసి మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించేసి పొట్టు తీసి ఈ విధంగా నలిపి వేసుకోండి. ఇలా బంగాళదుంప ముక్కలు నలిపి వేసుకున్న తర్వాత దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకోండి. ఒక పావు టీ గ్లాస్ అంత పోసుకుంటే సరిపోతుంది నీళ్లు, మరీ ఎక్కువ పోసుకోకూడదు, మనకి ముద్ద కూరలాగా రావాలన్నమాట. అందుకని కొద్దిగా పోసుకోవాలి నీళ్లు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వండి.
ఇప్పుడు కూర అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బంగాళదుంప కూరని ఏదైనా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెడ్ చట్నీ అలాగే బంగాళదుంప కూర రెండు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు dosa పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. మనం ఉప్మా చేసుకుంటుంటాం కదా, బాంబే రవ్వ, సూజీ అంటారు, ఆ రవ్వను తీసుకోవాలి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. పెరుగు కొద్దిగా పులిచిన పెరుగు అయితే బాగుంటుంది. దీంట్లోనే dosa మంచి రంగు రావడానికి ఒక టీ స్పూన్ దాకా చక్కెర కూడా వేసుకొని అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒకటేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. Dosa పిండి మనకు ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా గ్రైండ్ చేయమాకండి. నేను ఇక్కడ చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. Dosa పిండి అనేది ఈ విధంగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. కావాలంటే మనం తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఏదైనా బౌల్లోకి తీసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకోండి. బేకింగ్ పౌడర్ అనేది కరుగుతుంది. ఇలా నీళ్లు కూడా పోసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు బేకింగ్ పౌడర్ ప్లేస్లో కావాలి అంటే ఈనో కూడా వేసుకోవచ్చు. ఈ dosa బ్యాటర్ అనేది కాస్త గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి కలుపుకుంటున్నాను. మరీ గట్టిగాను ఉండకూడదు, అలా అని మరీ పల్చగాను లేకుండా మీడియంగా ఉండేటట్లు కలుపుకోండి. అప్పుడు dosa బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, dosa బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మీకు dosa చక్కగా వస్తుందన్నమాట. ఒకవేళ మరీ గట్టిగా అనిపించింది అనుకుంటే ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకొని దోశను వేసుకోండి. Dosa పెనం బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే దోశను వేసుకోవాలి. Dosa పెనాన్ని బాగా వేడి చేసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఒక గరిటెడు పిండిని పెనం పైన వేసి దోశలాగా వేసుకోండి. ఇలా dosa వేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా red chutney ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చట్నీని ఒక రెండు టీ స్పూన్ల దాకా వేసుకొని ఈ విధంగా dosa మొత్తానికి అప్లై చేసుకోండి. ఇలా red chutney అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా బటర్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసి కాలనివ్వండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. కొద్దిగా బటర్ని కానీ ఆయిల్ని కానీ ఎక్కువ వేసుకుంటే మంచి క్రిస్పీగా బాగా ఎర్రగా కాలుతుందనమాట. ఇలా ఒక సైడ్ బాగా కాలింది అనుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలూ కర్రీని కొద్దిగా ఈ విధంగా dosa పైన పెట్టుకొని దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా కాలిందో, ఎర్రగా ఈ విధంగా రావాలి. ఇలా కాలితే మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట dosa అనేది. మీకు ఇంకొక దోశను వేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ dosa వేసుకునేటప్పుడు పెనాన్ని ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దోశని వేసుకోవాలి. ఇదే dosa పిండితో మీరు ఊతప్పాలు కూడా వేసుకోవచ్చండి. ఊతప్పాలు వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చేసిన dosa పిండి క్వాంటిటీకి ఒక ఐదు వరకు దోశలు వచ్చాయి నాకైతే.
దాన్ని బట్టి మీకు ఎంత క్వాంటిటీలో పిండి కావాలో ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మీకు ఒక రెండు దోశలు వేసి చూపించాను. మిగతా దోశలన్నీ ఇదే విధంగా వేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో? ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇన్స్టెంట్గా masala dosa తినాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. వేడి వేడిగా తింటే మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ ఇలా దేంతో తిన్నా కానీ బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.